హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పట్టుబడి వచ్చేసి కొల్లేరు దగ్గర ట్యాంక్ వచ్చి పన్నెండు ఎకరాల ట్యాంక్ అది. చూడండి, బోటు తిప్పుతున్నారు కదా. బోటు ఎందుకు తిప్పుతారంటే చేప ప్లాంటింగ్ తినకుండా ఉంటుందని నైట్ అత్తమానం బోటు తిప్పుతూనే ఉంటారు. మేము పొద్దున్న వెళ్ళి వాళ్ళు దింపుకుని లాగే వరకు బోటు తిరుగుతూనే ఉంటుంది. అలా అయితేనే చేప వేసుకెళ్తారు ప్లాంటింగ్ లేకపోతే. చూడండి, వాళ్ళ అదే అలాగే తిప్పుతూనే ఉన్నాడు బోటు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఐదు గంటలకు అది. మేమైతే రెండు గంటలు మూడు గంటలకల్లా బయలుదేరి నాలుగున్నర కల్లా వెళ్ళిపోయాం చెరువు దగ్గరికి. ఇది రెండో వాటి, ఇది లాగేది. ఫస్ట్ వాటి లాగేది అయితే వీడియో తీయడానికి కుదరలేదు. ఫస్ట్ వాటి లాగేది సరికి అదిగో చూడండి. ఫస్ట్ వాటి లాగేసరికి అయితే అక్కడ కట్టేసాం మూలని షెడ్ దగ్గర. పది టన్నుల వరకు వచ్చింది ఫస్ట్ వాటు. ఇది రెండో వాటు లాగుతున్నాం. రెండో వాటు లాగేది అయితే టన్నున్నర వరకు లాగాం ఇది రెండో వాటు. చెరువు అయితే చాలా బాగుంది, మంచినీళ్ళ ట్యాంక్లో ఉంది చెరువు అయితే. కొల్లేరు కదా, వాటర్ ఫెసిలిటీస్ అన్ని బాగుంది, చాలా బాగుంటాయి. చూడండి, ఇది లాస్ట్ గుంట. ఇది లాస్ట్ గుంట అంటే రెండో ఓటు లాగేది. నలభై ట్రేలు ఉంది కదా అది. చిన్న సైజు పావు కేజీ అర కేజీ చేపలు ఏమైనా ఉంటే అక్కడక్కడ చెరువులోకి వేసేస్తున్నారు, మళ్ళీ పట్టుబడికి పెద్ద అవుతాయని. అవి గడ్డి చేప అయ్యి రెండు కేజీలు సైజు ఉన్నాయి ఒకటి, రెండు కేజీలు కానీ మూడు కేజీలు ఉన్నాయి. దగ్గరగానే ఉంది సరుకు వేయడానికి చాలాను. ఎండ అయితే ఈరోజు అంత ఏమీ లేదు, పని చాలా సింపుల్గా గంటలు అయిపోయింది పని మాత్రం. మేము వెళ్ళేది అయితే మూడు గంటలకు వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళేది నాలుగున్నర ఐదు ఐదు అవుతుంది చెరువు దగ్గరికి వెళ్ళినప్పటికి. పని అయితే కరెక్ట్గా పది గంటలకు అయిపోయింది. ఇంకా వంట పెట్టుకున్నాం, వంట అవ్వలేదు. వంట అయ్యి తినేసి ఇంటికి వచ్చేసరికి ఒంటి గంటన్నర అయ్యింది. చేప సైజు వచ్చేసి పదకొండు వందలు తెల్ల చేప. కట్ల వచ్చి రెండు కేజీలన్నర ఉంది. గడ్డి చేప అవి చెప్పాను కదా, రెండు నుంచి మూడు కేజీల వరకు ఉన్నాయి గడ్డి చేప. ఫస్ట్ రోజు పట్టుబడికి అయితే ఇరవై టన్నులు పెట్టారు నిన్న ఇది. ఈ రోజు అయితే పది టన్నులకి ఇచ్చుకున్నారు, పన్నెండు టన్నులు సరుకు వచ్చింది. రైతు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళు అనుకునే దానికన్నా ఎక్కువ వచ్చిందని. వాళ్ళు అయితే ఇరవై ఆరు టన్నులు అనుకున్నారు, కాకపోతే ముప్పై రెండు టన్నులు అయింది చెరువు మొత్తం. చూడండి, ఇంకా కా సరుకు మొత్తం ఎలా వేసి మొత్తం ఇంకా కనిపిస్తుంది వీడియోలో. రేపు ఒక్కరు అదిగోండి నెట్లో వేస్తున్నారు కదా చేప, హైట్ అయిపోయింది గట్టు, అందుకే ట్రైల్ మీద సపోర్ట్ వేసుకుని నెట్లో వేసేస్తున్నారు. చిన్న చేప అదిగోండి చేరులోకి విసిరేస్తున్నారు. చాలా కోలాటంగా నడుస్తుంది పని మాత్రం. ఒకడు కష్టం ఇంకోటి వెళ్ళి సపోర్ట్ చేసుకుంటాడు అక్కడ.
అదే లాస్ట్ గుంటు నలభై ట్రైలు అంటున్నాను కదా, ఆ నలభై ట్రైలు కట్ల తెల్ల చేప అని చిన్న సైజులు ఉంటే చెరువులో వేసి అది కూడా విసురుతున్నారు కట్టలు కూడాను. చెరువులో వేసి మిగతాది గట్టుపైకి వేస్తున్నారు బండికి. నెట్లు విసరడం ఇక్కడ కష్టం, ఎందుకంటే హైట్ ఉండాలి. హైట్ లేకపోతేనే జబ్బలు లాగేతానికి. అది కూడా గడ్డి చేప మూడు కేజీలు రెండు కేజీల సైజు ఉంటుంది. చేపలకి మనుషులకి ఎండ తగలకుండా టెంట్ వేసారు. మాకైతే చెరువులో ఉంటాం కదా, మాకు ఎండతో పని ఏముందో, వాటర్ కొడుతుంది కాబట్టి. గట్టి మీద ఉండేవాళ్ళకి చూడండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. ఏంటంటే ఒక్క వీడియో తీయడానికి రోజు కుదరట్లేదు, పని చేయాలి కదా, పక్కన సెల్లెచ్చుకుని తిరుగుతూ ఉంటే ఊరుకోరు. అందుకు గ్యాప్ వచ్చినప్పుడల్లా తక్కువ తక్కువ వీడియోతో ఫుల్ వీడియో చేసి పెడుతున్నాను. రేపైతే పిల్ల మార్పు ఉంటుంది దిర్శమర్లో, అదైతే వీడియో తీయడానికి చాలా బాగుంటుంది. ఇది కాటా జరిగే జరిగే ప్లేస్ ఇది. ఫస్ట్ రోజు పట్టుబడిది రెండు బళ్ళు అన్నాను కదా, ఇరవై టన్నులు ఫస్ట్ రోజు పట్టుబడిది. ఫస్ట్ రోజు అయితే సింపుల్గా అయిపోయింది పని. ఈ రోజు అయితే ఇంకా సింపుల్గా అయింది. ఏదో ఒక్కో రోజు ఉంటుంది వారంలో బాగా కష్టంగా పని, ఇంకా అప్పుడు అందరూ కష్టపడాలి. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. చూసి లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా మంచి మంచి పట్టుబడి సంబంధించిన వీడియోలు, చేపలు ఫీడింగ్ ఎలా ఇస్తున్నారు ఇవన్నీ పెడతా ఉంటాను.